అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, యోగము ద్వారా తత్వాలను పావనంగా చేసే సేవ చేయండి. ఎందుకంటే తత్వాలు పావనమైనప్పుడు దేవతలు ఈ సృష్టిపై తమ పాదమును మోపుతారు. అన్నా ఓం శాంతి అన్నా. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, మీ నూతన రాజధానిలో ఏ విధమైన అశాంతి ఉండజాలదు. ఎందుకు? ఎందుకంటే ఆ రాజ్యము మీకు తండ్రి ద్వారా వారసత్వంగా లభించింది. వరదాత అయిన తండ్రి పిల్లలైన మీకు ఇప్పుడే వరదానాన్ని అనగా వారసత్వమును ఇచ్చేశారు. అందువలన అక్కడ అశాంతి ఉండజాలదు. మీరు తండ్రికి చెందిన వారిగా అవుతారు కనుక మొత్తం వారసత్వం అంతా తీసేసుకుంటారు. మనము ఎవరి పిల్లలమో వారిని సత్యమైన ప్రభువు అని కూడా అంటారని పిల్లలకు తెలుసు. అందుకే ఇప్పుడు పిల్లలైన మిమ్మలను సాహెబ్ జాదే అని కూడా అంటారు. తండ్రి నుండి అయితే వారసత్వం దానంతటా అదే లభిస్తుంది. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు స్మృతిని కలిగించారు. ఆ పారలౌకిక తండ్రిని భక్తి మార్గంలో అన్ని ధర్మాల వారు సుఖ ప్ర అన్ని ధర్మాల వారు దుఃఖ ప్రపంచమైనప్పుడు స్మృతి చేస్తారు. ఇది పతితమైన పాత ప్రపంచము. కొత్త ప్రపంచంలో సుఖము ఉంటుంది, అశాంతి అన్న మాటే ఉండదు. ఇప్పుడు పిల్లలైన మీరు పవిత్రంగా గుణవంతులుగా అవ్వాలి, లేకపోతే చాలా శిక్షలను అనుభవించవలసి వస్తుంది. తండ్రితో పాటు లెక్కాచారాలను చుక్తా చేయించే ధర్మరాజు కూడా ఉన్నారు. ట్రిబ్యునల్ కూర్చుంటుంది కదా. పాపాలకు శిక్షలైతే తప్పకుండా లభిస్తాయి. బాగా కష్టపడేవారు శిక్షలను అనుభవించరు. పాపాలకు శిక్ష లభిస్తుంది. దానిని కర్మభోగం అని అంటారు. ఇది రావణుని పరాయి రాజ్యం. ఇందులో అపారమైన దుఃఖం ఉంటుంది. రామరాజ్యంలో అపారమైన సుఖము ఉంటుంది. మీరు అనేక మందిని అర్థం చేయిస్తారు. అందులో కొందరు వెంటనే అర్థం చేసుకుంటారు, మరికొందరు ఆలస్యంగా అర్థం చేసుకుంటారు. ఎవరైనా తక్కువగా అర్థం చేసుకుంటే వారు భక్తిని ఆలస్యంగా చేశారని అర్థం చేసుకోండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇదే ముఖ్యమైన విషయము, ఇంకే విషయము లేదు. తండ్రి నిరాకారుడు. పిల్లలు కూడా అనగా ఆత్మలు కూడా ఈ శరీరంలో నిరాకారులుగానే ఉంటారు. ఇందులో ఇంకే విషయము రాదు. ఆత్మ ప్రేమ ఒక పరంపిత పరమాత్మతోనే ఉంటుంది. శరీరాలన్నీ పతితమైనవే. కావున ఈ పతిత శరీరాలపై ప్రేమ ఏర్పడజాలదు. ఆత్మ భలే పావనంగా అవుతుంది, కానీ శరీరం అయితే పతితమైనదే కదా. పతిత ప్రపంచంలో శరీరము పావనంగా అవ్వనే అవ్వదు. ఆత్మ అయితే ఇక్కడే పావనంగా అవ్వాలి. అప్పుడు ఈ పాత శరీరాలు వినాశనమవుతాయి. ఆత్మ అయితే అవినాశి. అనంతమైన తండ్రిని స్మృతి చేస్తూ పావనంగా అవ్వడమే ఆత్మ పని. ఆత్మ పవిత్రమైతే శరీరం కూడా పవిత్రమైనదే కావాలి. అది కొత్త ప్రపంచంలో లభిస్తుంది. భలే ఆత్మ పావనంగా అయిపోతుంది.
పతిత ప్రపంచంలో శరీరము పావనంగా అవ్వనే అవ్వదు. ఆత్మ పావనంగా అవ్వాలంటే ఆత్మ ఒక పరంపిత పరమాత్మతోనే యోగము జోడించాలి. నిస్సందేశంగా చంచలమైన మనస్సును నిగ్రహించుట మిక్కిలి కష్టతరం. కానీ తగిన అభ్యాసము వైరాగ్యములచే దానిని సాధించవచ్చును. తండ్రి కేవలం ఒక మన్మనాభవ అన్న మంత్రమునే ఇస్తారు. దాని అర్థమును కూడా కా అర్థము కూడా కావాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇదే చిన్న ఇదే చింత ఉన్నట్లయితే మీరు పావనంగా అవ్వగలరు. దేవతలు పవిత్రులు. ఇప్పుడు తండ్రి వచ్చి మళ్ళీ ఇలా పవిత్రంగా చేస్తారు. మీ ముందు లక్ష్యాన్ని ఉద్దేశాన్ని ఉంచుతారు. విగ్రహాలను తయారు చేసేవారు ఎవరైతే ఉంటారో వారి మనిషి ముఖాన్ని చూడగానే వెంటనే దా వారి విగ్రహాన్ని తయారు చేసేస్తారు. వారు చైతన్యంగా ముందు కూర్చున్నట్లే జీవన కళ ఉట్టిపడుతున్నట్లు తయారు చేస్తారు. కానీ అవి జడమైన మూర్తులు మాత్రమే. ఇక్కడ తండ్రి మీకు చైతన్య లక్ష్మీనారాయణులుగా అవ్వాలని చెప్తారు. ఎలా అవుతారు? మనుషుల నుండి దేవతలుగా మీరు ఈ చదువు పవిత్రతల ద్వారా అవుతారు. ఇది మనుషుల నుండి దేవతలుగా తయారయ్యే స్కూలు. వారు ఎన్నో విగ్రహాలు మొదలైనవి తయారు చేస్తారు. దానిని ఒక కళ అని అంటారు. ఖచ్చితంగా అవే రూపురేఖలతో తయారు చేస్తారు. కానీ ఇక్కడ అవే రూపురేఖలతో తయారయ్యే విషయమే లేదు. ఇది కేవలం జడ చిత్రము మాత్రమే. అక్కడ మీరైతే ప్రకృతి సిద్ధంగా చైతన్యంగా అవుతారు. తండ్రి అయితే పురుషార్థం చేయిస్తూ ఉంటారు. భలే డ్రామానుసారంగానే జరుగుతున్న పురుషార్థం అయితే చేయవలసి ఉంటుంది. డ్రామాలో ఉంటే మా ద్వారా పురుషార్థం నడుస్తుందని అలా కూర్చుండిపోలేరు కదా. అటువంటి ఆటవిక ఆలోచనలు గలవారు కూడా చాలా మంచి చాలామంది ఉంటారు. మా భాగ్యంలో ఉంటే పురుషార్థం తప్పకుండా నడుస్తుందిలే అని అంటారు. అరే పురుషార్థాన్ని మీరు చేయాలి. పురుషార్థము మరియు ప్రాలబ్ధము ఉంటుంది. పురుషార్థము గొప్పదా లేక ప్రాలబ్ధం గొప్పదా అని మనుషులు అడుగుతారు. ప్రాలబ్ధమే గొప్పది, కానీ పురుషార్థమునే గొప్పదిగా ఉంచడం జరుగుతుంది. ఎందుకంటే దాని ద్వారానే ప్రాలబ్ధం తయారవుతుంది. మనుష్య మాతృలందరికీ అన్ని పురుషార్థం ద్వారానే లభిస్తాయి. దీనిని తప్పుగా తలక్రిందులుగా తీసుకునే రాతి బుద్ధి కలవారు కూడా ఉంటారు. వారి భాగ్యంలో లేదని అర్థం చేసుకోవడం జరుగుతుంది. వారు పడిపోతారు. ఇక్కడ పిల్లలచే ఎంతగా పురుషార్థం చేయిస్తారు. రాత్రింబవళ్ళు అర్థం చేయిస్తూ ఉంటారు. మీ నడవడికలను తప్పకుండా తీర్చిదిద్దుకోవాలి. మనుషుల కళ్ళు ఎంతగానో మోసగిస్తాయి. ఎందుకంటే ఇది రావణరాజ్యం. అక్కడైతే కళ్ళు మోసగించనే మోసగించవు. జ్ఞాన మూడవ నేత్రము లభిస్తుంది. అందుకే రిలీజియన్ is might అని అంటారు. సర్వశక్తివంతుడైన తండ్రియే వచ్చి ఈ దేవీ దేవతా ధర్మమును స్థాపన చేస్తారు. చేసేదంతా ఆత్మయే.
కానీ మనుష్య రూపంలో చేస్తుంది. ఆ తండ్రి జ్ఞానసాగరుడు. వీరి మహిమ దేవతల కంటే పూర్తి భిన్నమైనది. కావున ఇటువంటి తండ్రిని ఎందుకు స్మృతి చేయరు? వారిని జ్ఞానసాగరులు, బీజరూపుడు అని కూడా అంటారు. వారిని సత్ చిత్ ఆనంద స్వరూపుడు అని ఎందుకు అంటారు? వృక్షానికి బీజం ఉంటుంది, దానికి కూడా వృక్షమును గూర్చి తెలుసు కదా. కానీ అది జడ బీజము, అందులోని ఆత్మ జడము వలె ఉంటుంది. మనిషిలో ఆత్మ చైతన్యంగా ఉంటుంది. చైతన్య ఆత్మను జ్ఞానసాగరము అని కూడా అంటారు. వృక్షము చిన్న మొక్క నుండి పెద్దగా అవుతుంది. కావున అందులో తప్పకుండా ఆత్మ ఉంది, కానీ అది మాట్లాడలేదు. పరమాత్మ మహిమ ఎంత అపారమైనది. జ్ఞానసాగరులు ఇది ఆత్మ మహిమ కాదు. పరమాత్మ అనగా పరమాత్మ మహిమ. మళ్ళీ వారిని ఈశ్వరుడు అని కూడా అంటారు. వారి నిజమైన పేరు పరంపిత పరమాత్మ. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, మీ హృదయం యొక్క స్వచ్ఛత ద్వారా తండ్రి అద్భుతమైన జ్ఞానమును జీవితంలో ధారణ చేయాలి. పురుషార్థం ద్వారా ఉన్నతమైన ప్రాలబ్ధాన్ని తయారు చేసుకోవాలి. డ్రామా అని పురుషార్థం చేయకుండా కూర్చుండిపోరాదు. రావణ రాజ్యంలో అశుద్ధమైన కనులు చేసే మోసము నుండి సురక్షితులయ్యేందుకు జ్ఞాన మూడవ నేత్రము ద్వారా చూసే అభ్యాసం చేయాలి. నెంబర్ వన్ క్యారెక్టర్ అయిన పవిత్రతని ధారణ చేయాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, బ్రాహ్మణ జన్మ యొక్క జాతకాన్ని తెలుసుకొని సదా సంతోషంగా ఉండే శ్రేష్ఠ భాగ్యశాలి ఆత్మభవ. బ్రాహ్మణ జీవితం ఒక కొత్త జీవితం. బ్రాహ్మణులు ఆదిలో దేవీ దేవతలు, ఇప్పుడు వారే బ్రహ్మకుమార కుమారీలు. బ్రాహ్మణుల జాతకంలో మూడు కాలాలు చాలా మంచిగా ఉంటాయి. జరిగిపోయింది కూడా మంచిదే, ఇప్పుడేది జరుగుతూ ఉందో అది ఇంకా మంచిది, ఏది జరగబోతుందో అది ఇంకా చాలా చాలా మంచిది. బ్రాహ్మణ జీవితం యొక్క జాతకము సదా మంచిగానే ఉంటుంది, ఇది గ్యారంటీ. కనుక స్వయం భాగ్య విధాత అయిన తండ్రి మా భాగ్యరేఖను శ్రేష్టంగా గీచి తన వారిగా చేసుకున్నాడు అనే సంతోషంలో సదా ఉండండి. ఏకరస స్థితిని అనుభవం చేయాలంటే ఒక్క తండ్రితోనే సర్వ సంబంధాల రసము తీసుకోండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు.